హలో అందరికీ, welcome to one more mini vlog. ఇక్కడ మేముంటున్న ఈ ప్లేస్లో శ్రీనగర్ ఉత్తరాఖండ్లో అయితే ఒక టూ వీక్స్ నుంచి ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి కంటిన్యూస్ గా వర్షాలు పడుతున్నాయి. అసలు సూర్యుడు లేదు, సన్లైట్ కూడా లేదు, ఎండ అంతకన్నా లేదు. ఆల్మోస్ట్ మిల్క్ ప్యాకెట్స్ దగ్గర నుంచి వెజిటేబుల్స్ వరకు అన్ని కూడా కింద నుండి రిషికేష్ అక్కడ నుంచే రావాలి. సో ఏవి కూడా మంచిగా దొరకట్లేదని చెప్పేసి ఇంక ఈరోజు పూరి చేయడానికి అయితే రెడీ అయ్యాను.
చెప్పు, ఏం చేస్తున్నావు? చెప్ప.
ఎందుకో చపాతీ కంటే కూడా పూరి అంటేనే నాకు చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ టిఫిన్ అంటే పూరినే. మరి మా పాపకు కూడా అదే వచ్చిందో ఏంటో, మా పాప కూడా ఎంతసేపు పూరి పూరి అంటుంది. తినేదేం ఎక్కువ ఉండదులేండి, కాకపోతే అడగడం మాత్రం అడుగుతుంది అంతే పూరి పూరి అని. అయినా నత్త కష్టాలు నత్తవి, పీత కష్టాలు పీతవి అన్నట్టు ఎవరి కష్టాలు వాళ్ళవేనండి. ఇక్కడ ఎప్పుడూ లేనిది ఒక ఎయిట్ డేస్ నుంచి వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ఆ వాటర్ ప్రాబ్లం కూడా ఎందువల్ల అంటే ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల ల్యాండ్ స్లైడ్స్ అనేవి కంటిన్యూస్ గా అవ్వడం వల్ల ఇక్కడ టోటల్ శ్రీనగర్ డిస్ట్రిక్ట్ అంటే మొత్తం ఈ టోటల్ శ్రీనగర్ సిటీకి వచ్చే పైప్ లైన్ మీద ల్యాండ్ స్లైడ్ అయిపోయింది. సో ల్యాండ్ స్లైడ్ అయిపోవడం వల్ల దాన్ని రిపేర్ చేయడానికి కూడా కుదరట్లేదు. అది చాలా పెద్దగా ఉంటుంది అనమాట, అంటే చిన్న చిన్న పైప్స్ కాదు. సో అంత పెద్ద పైప్ మీద ల్యాండ్ స్లైడ్ అయిపోవడం వల్ల దాన్ని రిపేర్ చేయడానికే ఒక ఫైవ్ డేస్ వరకు పట్టింది. సిక్స్త్ డే వాటర్ వస్తాయి అనుకునే లోపు మిడ్ నైట్ టూ ఓ క్లాక్ కి రిపేర్ అయ్యి వాటర్ వస్తుంది అనుకునే లోపు మళ్ళీ మార్నింగ్ సిక్స్ కల్లా ఇంకొక ల్యాండ్ స్లైడ్ అయిపోయింది. ఎంత ఇబ్బంది పడ్డామంటే ఇక్కడ అందరం. నాకైతే ఒక్కసారిగా అప్పుడెప్పుడో వైజాగ్ లో వచ్చిన హుద్హుద్ తుఫాన్ అయితే గుర్తొచ్చింది. అప్పుడు కూడా ఇంత ఇబ్బంది పడలేదు, ట్యాంకర్స్ తో వాటర్ మిల్క్ అన్ని కూడా వచ్చాయి గవర్నమెంట్ నుండి. సో ఇలా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా వింటర్ అయితే చెప్పవసరం లేదు. ఇంక ఈ వర్షాకాలంలో ఆల్మోస్ట్ అన్ని ల్యాండ్స్ స్లైడ్ అవ్వడమే, కొండ చర్యలు అన్ని విరిగిపడడం, రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోవడం, అసలు కింద నుంచి పైకి వచ్చే రూట్స్ అన్ని కూడా బ్లాక్ అయిపోవడం, బంద్ అయిపోవడం ఇలా జరుగుతూనే ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఫేస్ చేసాం మేము. సో దూరపు కొండలు నునుపు అని అందుకే అన్నాను అనమాట. మొత్తానికి అయితే మా పూరీలు అయితే అయిపోయినాయి, చాలా చాలా బాగా వచ్చినాయి. ఈ పూరి కోసం చేసిన స్పెషల్ కర్రీ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.